రేపే guruvaram. guruvaram రోజున రాగి చెంబులో ఈ ఒక్కటి వేసి లక్ష్మీదేవి పటం ముందు పెడితే చాలు, మీ ఇంట్లోకి లక్ష్మీదేవి అడుగు పెడుతుంది. కాబట్టి amavasya kante mundhu rojuna అంటే guruvaram రోజున ఎవరైతే ఇలా రాగి చెంబులో ఈ ఒక్కటి వేసి పెడతారో మీకు ఏదో ఒక రూపంలో ధనం వచ్చి పడుతుంది. చాలామందికి లక్ష్మీ కటాక్షం కలుగుతలేదు అనుకునేవారు amavasya kante mundhu rojuna ఈ లక్ష్మీదేవి ఫోటో ముందు ఇలా పెట్టండి చాలు, మీకు బంగారు యోగం పడుతుంది. guruvaram రోజున చక్కగా ఇలా చేసుకున్నట్లయితే మీకున్న ఆర్థిక ఇబ్బందులు తొలగిపోయి లక్ష్మీ అనుగ్రహం కలుగుతుంది. ఎందుకంటే amavasya రోజు కంటే ముందు రోజు ఇలా చేశారంటే మీకు రాజయోగం ఏర్పడుతుంది. ఈ రోజుల్లో చాలామందికి ఉన్న పెద్ద సమస్యలు ఏమిటంటే ఆర్థిక సమస్యలు, కుటుంబ సమస్యలు, అలాగే అనారోగ్య సమస్యలు, ఇలా ఎన్నో సమస్యలు ఉంటాయి. అయితే మీకున్న అన్ని సమస్యలు తొలగించుకోవాలంటే చక్కటి పరిహారం గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. మన హిందూ ధర్మంలో పూజ గది అంటేనే చాలా పవిత్రమైనది భావిస్తారు. పూజ గదిలో దేవతలకు నివాసం ఉంటుంది. దేవతలు నివసించే పూజ గదిలో కొన్ని శక్తివంతమైన ఈ పరిహారం చేసినట్లయితే, అంటే amavasya kante mundhu ఈ పరిహారం చేసినట్లయితే మీకు అఖండ రాజయోగం వరిస్తుంది. కాబట్టి దేవతలు నివసించే ముఖ్యమైన స్థలంలో ఈ ఒక్కటి పెట్టినట్లయితే మీకు ఖచ్చితంగా రాజయోగం ఏర్పడుతుంది. అలాగే మన హిందువులందరూ పూజలు చేస్తారు. అయితే నియమానుసారంగా పూజలు చేస్తే పర్లేదు, కానీ కొన్ని నియమాలను తప్పితే మాత్రం ఆ తప్పుల వల్ల మీ జీవితంలో ఎన్నో ఆరోగ్య సమస్యలు, ఆర్థిక కష్టాలు ఏర్పడతాయి. కాబట్టి పూజ చేసేటప్పుడు తప్పనిసరిగా కొన్ని నియమాలు పాటించాలని మన వేద పండితులు చెబుతున్నారు. కాబట్టి పూజ చేసేటప్పుడు ఎలాంటి నియమాలు పాటించాలి? పూజ చేస్తే ఆ పూజకి 1000 రెట్లు పుణ్యఫలాన్ని పొందవచ్చు. ఇప్పుడు తెలుసుకుందాం. ఈ రోజుల్లో చాలామంది స్త్రీలు ఇంట్లో పనులు ముగించుకొని 12 గంటల తర్వాత పూజలు చేస్తున్నారు. కానీ మిట్ట మధ్యాహ్నం అస్సలు పూజ చేయకూడదు. ఉదయం 10 గంటల సమయం వరకే పూజా పునస్కారాలను ముగించుకోవాలి. 10 దాటిందంటే ఇంట్లో దీపాన్ని వెలిగించకూడదు. అలాగే చాలామంది స్త్రీలు పూజ చేసేటప్పుడు తలస్నానం చేసి అలానే జుట్టు విరబూసుకొని పూజలు చేస్తూ ఉంటారు. కానీ ఇది చాలా పెద్ద తప్పు. స్త్రీలు జుట్టు విరబూసుకొని పూజ చేస్తే ఆ పూజకు పుణ్యఫలం దక్కదు.
అలాగే తలస్నానం చేశాక జుట్టుకు నీరు కారుతూ ఉన్నప్పుడు కూడా పూజలు చేయకూడదు. మీ జుట్టు పూర్తిగా ఆరిన తర్వాత ఇంట్లో పూజ ప్రారంభించాలి. లేకపోతే మీ కుటుంబానికి అనారోగ్య సమస్యలు వస్తాయి. అలాగే ఇంటి ముందు ముగ్గు లేకుండా ఇంట్లో దీపం వెలిగించకూడదు. అలాగే మీ పూజ గది ముందు కూడా ఖచ్చితంగా ముగ్గు వెయ్యాలి. పూజ గదిలో ముగ్గు ఉంటేనే మీరు చేసే పూజకి మంచి ఫలితం వస్తుంది. పూజ గదిలో ఉన్న దేవుని పటాలను కనీసం వారానికి ఒక్కసారైనా సరే తప్పనిసరిగా శుభ్రం చేయాలి. ముఖ్యంగా సాయంత్రం సమయంలో మాత్రం దేవుని పటాలను శుభ్రపరచకూడదు. అలాగే మంగళవారం, శుక్రవారంలో కూడా దేవుని పటాలను శుభ్రం చేయకూడదు. శనివారం ఒక్కరోజు మాత్రమే దేవుని పటాలను అలాగే పూజ గదిని శుభ్రపరచుకోవాలి. ఇంట్లో పూజ చేసేటప్పుడు మీ ఇంటిని శుభ్రంగా తుడుచుకోవాలి. ఇంటిని తుడిచేటప్పుడు నీటిలో కొంచెం పసుపు వేసి తుడిస్తే మీ ఇంట్లో ఉన్న మైలు తొలగిపోతుంది. ఇల్లు చక్కగా శుద్ధి అవుతుంది. ఇంటిని శుభ్రం చేసి ఇంట్లో పసుపు నీళ్లు చల్లుకొని పూజ ప్రారంభించాలి. అలాగే నలుపు రంగు దుస్తులు ధరించి పొరపాటున కూడా పూజ చేయకూడదు. నలుపు అంటేనే చెడుకు సంకేతం కాబట్టి దైవ ఆరాధనకు నలుపు రంగు అస్సలు మంచిది కాదు. నలుపు రంగు ఉన్న చోట దుష్ట శక్తులకు ప్రవేశం ఉంటుంది కాబట్టి పొరపాటున కూడా నలుపు రంగు దుస్తులు వేసుకొని పూజ చేయకూడదు. అలాగే వివాహమైన స్త్రీలు తమ నుదుటిన తప్పకుండా కుంకుమ బొట్టు పెట్టుకొని పూజ ప్రారంభించాలి. అప్పుడే మీ పూజకు రెట్టింపు ఫలితం అనేది వస్తుంది. అలాగే చాలామంది పూజ చేసేటప్పుడు పూజలో తులసి దళాలను ఉపయోగిస్తారు. కానీ వినాయకుడికి మాత్రం పొరపాటున కూడా తులసిలను సమర్పించకూడదు. వినాయకుడికి గరికమాలను సమర్పిస్తే మీరు అనుకున్న కోరికలను ఖచ్చితంగా నెరవేరుతాయి. చాలామంది దేవుని పటాలకు పసుపు రాసి కుంకుమ బొట్లు పెడతారు. కానీ పసుపు కన్నా దేవుని పటాలకు గంధం రాసి కుంకుమ బొట్లు పెడితే చాలా మంచిది. దేవుని పటాలకు గంధం సమర్పించడం వల్ల ముక్కోటి దేవతల ఆశీర్వాదం లభిస్తుంది. అలాగే పూజ గదిని శుభ్రం చేసేటప్పుడు పొరపాటున కూడా చీపురును ఉపయోగించకూడదు. మీ పూజ గదిని శుభ్రం చేయాలంటే ఏదైనా వస్త్రాన్ని వాడటం మంచిది.
దేవుని పటాలను కుంకుమ బొట్లు పెట్టేటప్పుడు ఉంగరపు వేలు మాత్రం కుంకుమ బొట్లు పెట్టకండి. మధ్య వేలుతో మాత్రమే దేవునికి బొట్లు పెట్టాలి. చాలామంది పూజ చేసేటప్పుడు పువ్వులను నీళ్లతో కడిగి దేవునికి సమర్పిస్తారు. కానీ నీళ్లతో కడిగిన పూలను మాత్రం దేవుని పూజలో ఉపయోగించకూడదని మన పండితులు చెబుతున్నారు. స్నానం చేయకుండా దేవునికి సమర్పించే పూలను కోయకూడదు. వాసన చూసి పువ్వులను కూడా సమర్పించకూడదు. దేవుని పూజలో పెట్టిన పూలను వాడిపోక ముందే పూజ గది నుంచి తీసేయి వేయాలి. ఎండిన పూలు పూజ గదిలో ఉంటే మీ ఇంటికి దరిద్రం పడుతుంది. అలాగే పాతబడిన దేవుడు పటాలను కూడా పూజ గదిలో ఉంచకూడదు. పాతబడిన పటాలకు పూజ చేసినా మీకు ఫలితం అనేది రాదు. అలాగే దీపారాధన చేసే ప్రమిదలను నేలపై పెట్టకూడదు. ఇలా చేస్తే దీపాన్ని అగౌరవపరిచినట్టు. కాబట్టి దీపం ప్రమిద కింద ఒక తమలపాకు కానీ ఏదైనా చిన్న ప్లేటు కానీ తప్పనిసరిగా ఉంచాలి. అలాగే మీ పూజ గదిలో ఉన్న దేవుని పటాలు ఒకదానికొకటి ఎదురుగా ఉండకూడదు. కాబట్టి ఇలాంటి రోజువారీ పూజ గదిలో ఇలాంటి నియమాలు ఖచ్చితంగా పాటించాలి. అయితే రేపు guruvaram రోజున రాగి చెంబులో ఏం వెయ్యాలో ఇప్పుడు తెలుసుకుందాం. ఇక amavasya kante mundhu roju guruvaram రోజున ఉదయాన్నే లేచి ఇంటిని వాకిలి శుద్ధి చేసుకొని స్నానం ఆచరించి ఇలా amavasya ముందు రోజు ఇలా చేశారంటే చాలు, మీకున్న ఆర్థిక సమస్యలు తీరిపోతాయి. అయితే ఒక రాగి చెంబును తీసుకుని దాంట్లో నిండుగా నీళ్లను పోసి అందులో కొంచెం పసుపు, కుంకుమ, అక్షింతలు వేసి అలాగే నల్ల పసుపు కొమ్మును కూడా వెయ్యండి. ఇలా వేయడం వల్ల మీకు నల్ల పసుపు అతీంద్రియ శక్తులతో పాటు ధనాన్ని ఆకర్షించే శక్తి ఉంటుంది. కాబట్టి పసుపు అంటేనే అమ్మవారికి ఎంతో ఇష్టం. కాబట్టి ఇలాంటి వస్తువులన్నీ ఆ రాగి చెంబులో వేయండి. ఏంటంటే పసుపు, కుంకుమ, అక్షింతలు, నల్ల పసుపు కొమ్ము. ఇవి ఎక్కడైనా మనకు బయట షాప్లో కూడా దొరుకుతాయండి. ఇలా ఒక పసుపు కొమ్మును ఇవన్నిటిని వేసి లక్ష్మీదేవి ఫోటో ముందు పెట్టండి. ఇలా amavasya ముందు ఎవరైతే ఇలా రాగి చెంబులో ఇవన్నీ వేసి ఉంచుతారో వారికి లక్ష్మీ కటాక్షం అనేది కలుగుతుంది. మీ దరిద్రమైన బాధలు అన్నీ తొలగిపోతాయి. ఇలా amavasya kante mundhu roju ఇలా పెట్టడం వల్ల లక్ష్మీదేవి ఆహ్వానిస్తుంది. అలాగే మీ ఇంట్లో లక్ష్మీదేవి తిష్ట వేసుకొని కూర్చుంటుంది. ఇలా లక్ష్మీదేవి ఉన్న ఇండ్లల్లో ధనం అనేది నాలుగు వైపులా దూసుకు vasthundi. కాబట్టి amavasya kante mundhu రోజున ఈ పరిహారం cheyyandi చాలు.